సోషల్ మీడియాలో కొంతమంది చాలా ట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. అంటే నేపాల్లో జరుగుతున్న తిరుగుబాటు నేపథ్యంలో భారతదేశంలో కూడా తిరుగుబాటు వస్తుంది, ఇక మిగిలింది భారతదేశం ఒకటే. ఎందుకని అంటే అటు శ్రీలంకలో కూడా తిరుగుబాటు వచ్చింది, అక్కడ కూడా గొడవలు జరిగాయి. అలాగే బంగ్లాదేశ్లో కూడా గొడవలు జరిగాయి. ఇప్పుడు నేపాల్లో జనాలు తిరగబడ్డారు, ముఖ్యంగా యువత తిరగబడ్డారు ప్రభుత్వం మీద. అక్కడున్న ప్రధానమంత్రి పూర్తిగా రాజీనామా చేయాల్సిన పరిస్థితి, పూర్తిగా ఇప్పటికి కూడా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. సైన్యమేమో సైన్యాధిపతులు వాళ్ళ వచ్చేసి జనాల్ని లేదంటే అక్కడున్న యువతని, అంటే జెన్జెడ్ ఎవరైతే అక్కడ ఉద్యమాన్ని లేవదీస్తున్నారో వాళ్ళని సంయమనం పాటించాలని కోరుతున్నారు. కానీ అక్కడ ఇప్పుడిప్పుడే పరిస్థితి సద్దుమణిగేలా లేదు, అంత ఉద్రిక్తంగా కొనసాగుతూనే ఉంది. ఈ వార్తల నేపథ్యంలో కొంతమంది సోషల్ మీడియాలో ఏమని ప్రచారం చేస్తున్నారు అని అంటే, నెక్స్ట్ భారతదేశంలో తిరుగుబాటు వస్తుంది, జాగ్రత్త అని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. నిన్న కూడా ఎవరో నాకు ఒక మెసేజ్ చేశారు, భారతదేశంలో తిరుగుబాటు ఇప్పుడు అనేది వస్తుంది అనేది ఒక చర్చ జరుగుతున్న విషయం. అయితే తిరుగుబాటు భారతదేశంలో రావడం అంత సులువైన అంశమా? ఎందుకు ఇలా ప్రచారం చేస్తూ ఉన్నారు అంటే, నేపాల్లో జరిగినట్టుగా అవినీతి ఇక్కడ ఉంది, నేపాల్లో జరిగినట్టుగా నిరుద్యోగం ఇక్కడ ఉంది, లేకపోతే నేపాల్లో చాలా ఏవైతే ఇప్పుడు తిరుగుబాటు కారణమయ్యాయో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి తిరుగుబాటు వస్తుందనేది ఒక మాట వినిపిస్తూ ఉంది. అయితే తిరుగుబాటు అనే మాటకి భారతదేశం చాలా చాలా దూరం ఉంది. భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, అంత సులువుగా ఇక్కడ తిరుగుబాటు వచ్చే పరిస్థితులు అయితే గనక లేవు, లేవనే చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్. అయితే శ్రీలంకలో ఎందుకు తిరుగుబాటు వచ్చింది? అక్కడ మొత్తం చైనాతో అప్పులు పెరిగిపోవడం, ఆర్థిక సంక్షోభం నెలకొనడం, తర్వాత నిత్యావసరాల ధరలు విపరీతంగా ఉండడం, కరెంటు తీసేయడం, ఊపిరాడని పరిస్థితి, అంటే ఎలాంటి ఎలాంటి దారి దొరకని పరిస్థితి నెలకొన్నప్పుడు తిరుగుబాటు వచ్చింది. తర్వాత బంగ్లాదేశ్లో పరిస్థితి కూడా రాజకీయ అనిశ్చితి ఉంది. అక్కడ ముఖ్యంగా ఉద్యోగ కోటాకు సంబంధించిన గొడవ నెలకొంది. తర్వాత ప్రధాని హసీనాని అక్కడి నుంచి తరిమేస్తే ఆమె ఇండియాని చేరుకుని ఇండియాలో ఆమె తలదాచుకుంటూ ఉన్నారు. ఇక శ్రీలంక గొడవ గురించి మనకి తెలిసిన విషయమే. అది రెండు వేల ఇరవై రెండులో శ్రీలంకలో గొడవ వచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్లో గొడవ జరిగింది. తర్వాత ఇప్పుడేమో రెండు వేల ఇరవై ఐదులో నేపాల్లో పరిస్థితులు ఇలా మారిపోయాయి. అయితే భారతదేశంలో తిరుగుబాటుకి చాలా దూరంగా ఉంది, అక్కడున్న పరిస్థితులు ఇక్కడ లేవు అని చెప్పడానికి కొన్ని విషయాల్ని మనం చర్చలో మాట్లాడుకుందాం. ఏంటి అవి అని అంటే, భారతదేశం ఇందాక మనం అనుకున్నట్టు ప్రజాస్వామ్య దేశము. తర్వాత ఇక్కడ అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు, భాషలు ఉన్నాయి. అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి వాళ్ళు తిరుగుబాటు చేయడానికి కావలసిన సింగిల్ పాయింట్ ఎజెండా అనేది ఇప్పటికిప్పుడు ఇక్కడ లేదు. అది భవిష్యత్తులో వస్తుందేమో చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే కనుక అనేక రకాల మనుషులు, అనేక రకాల విభిన్న సంస్కృతుల వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరి మధ్య సయోధ్య కుదిరి వాళ్ళందరినీ అశాంతికి గురి చేసి వాళ్ళని రెచ్చగొట్టే ఏదో ఒక రీజన్ లేదా ఒక అణిచివేత అలాంటిది ఏదన్నా ఇమ్మీడియట్గా జరిగే అవకాశం లేదు. పైగా వీళ్ళు కులాలుగా మతాలుగా రకరకాలుగా విడిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటారే తప్ప అందరూ ఒక తాటి మీదికి వచ్చి వాళ్ళందరినీ ఒక తాటి మీదికి తీసుకొచ్చి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసేంత సిచ్యువేషన్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పట్లో కలిగే అవకాశం లేదు. ఒకవేళ ఎవరికి గొడవలు వాళ్ళకు ఉన్నాయన్నమాట, ఏ తెగకు సంబంధించిన సమస్యలు ఆ తెగకు ఉన్నాయి. ఒకవేళ అందరూ కలిసి ఒక తాటి మీదికి వచ్చి ఏదైనా ఒక కాజు మీద పోరాటం చేయాలి అని అనుకున్నా ఇప్పుడున్న పాలకులు కానివ్వండి, అంటే బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే విడగొట్టు పడగొట్టు అనే సూత్రం ఏదైతే ఉందో దాని ప్రకారంగానే వీళ్ళు ఎప్పుడూ కూడా అన్ని వర్గాల ప్రజల్ని ఒక తాటి మీదికి వచ్చే పరిస్థితిని కల్పించరు. పైగా ఇప్పటికిప్పుడు దేశమంతా కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు అన్ని రకాలుగా వదిలేసి ఒకటే ఒక పాయింట్ మీద దేశం మీద తిరుగుబాటు చేసేంత పరిస్థితి కూడా ఇప్పుడు లేదు. కాబట్టి మనం అలాంటి భయం కల్పించాల్సిన అవసరం లేదు. పోనీ ఇక్కడ నిరుద్యోగం ఉంది కదా, అసమానతలు ఉన్నాయి కదా, ఆర్థిక సంక్షోభం దిశగా దేశం పరుగులు పెడుతూ ఉంది కదా, మరి వీటికి సంబంధించి ఎలాంటి అసంతృప్తి ఉండే అవకాశం లేదా అని అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ కోర్టులు, చట్టాలు ఉన్నాయి. కనీసం అప్పుడప్పుడైనా సరే ప్రజలని మేమున్నాము, ఇక్కడ ఒక అసమానతల్ని సరిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి అప్పుడప్పుడు కోర్టులు ఖచ్చితంగా ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈ సమతుల్యత సాధించడానికి ఎంతో కొంత ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఒకవేళ కింది స్థాయి కోర్టు మన కేసుని కొట్టేసినట్లయితే ఆ పై కోర్టుకు వెళ్ళడం, ఒకవేళ ఆ పై కోర్టు కూడా కొట్టేసినట్లయితే ఆ పై కోర్టు కూడా అదేదో సినిమాలో చెప్పినట్లుగా అంటే న్యాయ వ్యవస్థ అంచెలంచెలుగా ఉంది, న్యాయం కోసం మనుషులు పోరాడతారే తప్ప మొత్తం అందరూ ఏకతాటిగా అంటే మొత్తం సిస్టమ్ అంతా ఫెయిల్యూర్ అయినప్పుడే కదా ఎవరైనా సరే రోడ్ల మీదకి వచ్చి గొడవ చేసే పరిస్థితి ఉండేది. అయితే ఇది హెచ్చరిక ఏ విధంగా తీసుకోవాలి అని అంటే మన చుట్టుపక్కల ఉన్న దేశాలని దృష్టిలో పెట్టుకొని పరిస్థితి అంత దూరం వరకు వెళ్లకుండా ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడాలని మాత్రం చెప్పడానికి ఒక హెచ్చరిక కింద మనం దీన్ని తీసుకోవాలి తప్ప ఇప్పటికిప్పుడు ఇక్కడ ఏదో జరిగిపోతుంది, భారతదేశంలో కూడా తిరుగుబాటు వస్తుంది అనే అనే చర్చ పెట్టడం అనేది సబబుగా అంశం కాదు. ఒకవేళ ఒకరిద్దరు దేశ వ్యాప్తంగా మతతత్వ భావనలు పెరిగిపోయాయి, జనాలు కొట్టుకోవడం మొదలుపెట్టారు, ఒక మతం అంటే ఇంకో మతానికి పడని పరిస్థితి ఏర్పడిపోయింది, అశాంతి నెలకొంది అని అన్నా కూడా ఇక్కడ అంతో ఇంతో కనీసం అంటే పూర్తిగా స్థాయిలో లేకపోయినా అంతో ఇంతో మేధావులు, ఆలోచన పరులు వాళ్ళు వీళ్ళు మాట్లాడడానికి ఒక అవకాశం ఉంది. సోషల్ మీడియా మీద అంటే నేపాల్లో లాగా పూర్తిగా నేపాల్లో కూడా ఏంటి ఒక రోజులో వచ్చిన తిరుగుబాటు ఏమీ కాదు. వాళ్ళు నిరుద్యోగంతో ఉన్నారు, అవినీతితో బాధపడుతూ ఉన్నారు, ఆర్థిక సంక్షోభంతో ఉన్నారు. మొత్తం నేపాల్ నుంచి అనేక దేశాలకు యువత వలస వెళ్ళిపోయి అక్కడ పొట్టకూటి కోసం నానా తిప్పలు పడుతూ ఉన్న పరిస్థితి. అయితే ఇన్ని తిప్పలు పడుతూ కూడా వాళ్ళు కాస్త ఏదో సోషల్ మీడియాలో తమ గొంతుని వినిపించుకోవడం, ప్రభుత్వాల మీద అసంతృప్తిని వ్యక్తం చేయడం, ఇలాంటి పనులు చేసేవాళ్ళు చివరికి ఏదో ఒక నెపంతో సోషల్ మీడియా కూడా దాని మీద కూడా అంటే సోషల్ మీడియా మీద కూడా ఒక నిషేధం విధించడంతో ఇక వాళ్ళకి ఊపిరి ఆడని పరిస్థితి నెలకొంది. ఇక బయటికి వచ్చి గొడవ చేయని పరిస్థితి నెలకొంది. వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు, మన గొంతు నొక్కేస్తారు అన్న భయంలోంచి జెన్జెడ్ పూర్తిగా ఆ వ్యవస్థకు సంబంధించిన ఆ సంఘానికి సంబంధించిన వాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేయడం మొదలుపెట్టారు. ఒక దశలో ప్రజలంతా తిరుగుబాటు చేస్తే ప్రభుత్వాలు, పోలీసులు, సైన్యం ఎవరు కూడా ఆపలేరు. అలాంటి అశాంతి పరిస్థితి, అలాంటి ఊపిరాడని పరిస్థితి ఎక్కడే కూడా దేశాల్లో రాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అయితే భారతదేశానికి అనేక సమస్యలు ఉన్నా కూడా బట్ ఎప్పటికప్పుడు ఇక్కడ ఏదో జరిగిపోతుందని అనుకోవడానికి వీల్లేదు. తర్వాత మనకు కేంద్ర రాష్ట్ర సంబంధాలు కూడా, అంటే నేరుగా కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో మనకి చాలా తక్కువ సంబంధాలు ఉంటాయి. మన రోజువారీ ప్రాంతీయ పార్టీలతోనే మనకు సంబంధాలు ఉంటాయి. మనకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గవర్నరు వీళ్ళతోనే మన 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 వ్యవహార ఆచార వ్యవహారాలన్నీ కొనసాగుతుంటాయి. పైగా ఇది ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ప్రతి ఐదేళ్లకు ఒకసారి తమకు నచ్చని ప్రభుత్వాన్ని పక్కన పెట్టేసి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం ఉంది కాబట్టి అక్కడ కూడా బ్యాలెన్స్ అవుతూ ఉంది. ఎప్పుడో కానీ నేరుగా మనం సెంట్రల్ గవర్నమెంట్ మీద ఆధారపడం. అయితే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరి మీద కూడా ప్రభావితం చూపుతాయి. కానీ బట్ దాన్ని స్టేట్లో ఉండే అంటే ప్రాంతీయ పార్టీలు కావచ్చు, లేకపోతే స్టేట్లో ఉండే ప్రభుత్వాలు దాన్ని ఆ వ్యతిరేకతని దాన్ని ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ ఇంకా ప్రజాస్వామ్యంలో ప్రజలు అనుకుంటే ప్రభుత్వాల్ని కూలదోసేయచ్చు, ప్రభుత్వాలు ప్రభుత్వాల్ని రాత్రికి రాత్రి అంటే ప్రతి ఐదేళ్ళకు ఒకసారి వాళ్ళు అనుకుంటే కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవచ్చు. అంటే ఇంకా మాట్లాడే స్వేచ్ఛ కాస్తో కూస్తో ఉంది కాబట్టి ఇక్కడ మనం అలాంటి భయాలు భయాందోళనలు పెట్టుకోవాల్సిన పరిస్థితి లేదు. అంటే ఈ ఈ లెక్కన మొత్తం ఇంకెప్పుడే కానీ భారతదేశంలో తిరుగుబాటు రాదా అని అంటే ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్ ఏదో అంటారు కదా, పూర్తిగా ధర్మం నశించిపోయి జనాలు ఊపిరాడని పరిస్థితి. అంటే మీరు జనాభా పరంగా తీసుకున్నా కూడా ఒక్క బంగ్లాదేశ్లో మహా అంటే ఒక పదిహేడు కోట్ల మంది జనాభా, మిగతా అన్ని చోట్ల చూసుకుంటే మూడు కోట్లు రెండు కోట్ల మంది. మన దగ్గర దాదాపు నూట నలభై కోట్లకు సంబంధించి అంటే నూట యాభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అవన్నీ చిన్న చిన్న దేశాలు, చిన్న చిన్న సమస్యలు, తర్వాత ప్రజలంతా ఒక మాట మీద బయటికి రావడానికి అనుకూలంగా ఉన్న జనాభా, పైగా అక్కడ ఉద్యమ నేపథ్యాన్ని, ఆ ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో ఒక ఒక నిర్మాణం మీదకి లేదంటే ఒక వేదిక మీదకి తీసుకురావడానికి కావాల్సిన పనులు జరిగాయి. కానీ ఇక్కడ సంఘాలన్నీ కూడా విడివిడిగా ఉంటాయి, ఎవరి ఎజెండా వాళ్ళకు ఉంటుంది, తర్వాత ఎవరి సమస్యలు వాళ్ళు ఉంటాయి. నిత్యం ప్రజల్ని కూడా ఏదో ఒక సమస్యలో పెట్టేస్తూ ఉన్నాయి ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ. వాళ్ళు ఆ సమస్యలు లోబడే, యువతకైతే నిరుద్యోగ సమస్య ఉండొచ్చు, మహిళలకైతే అస్తిత్వ సమస్య ఉండొచ్చు, ప్రాంతీయ అభివృద్ధికి సంబంధించిన, అంటే ఇన్ని అసమానతల మధ్య ఇంతమంది ఇన్ని కోట్ల మంది జనాభా పూర్తిగా ఒకటయ్యే పెద్ద కాజ్ అని అంటారు కదా, అలాంటి పెద్ద కారణం ప్రస్తుతానికైతే ఎక్కడ మనకు కనిపించే అవకాశం అయితే లేదు. కాబట్టి భవిష్యత్తులో రావా అని అంటే అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరుగుబాటు అనేది ప్రజలకు ఒక ఆప్షన్గా తీసుకుంటారు. అలాంటి ఆప్షన్ మనకు రాకూడదని ప్రజలు తిరుగుబాటు చేసే పెద్ద పెద్ద సంక్షోభాలు దేశంలో జరగకుండా పాలకులు, అది ఏ పార్టీ అయినా కావచ్చు కాక పాలకులు లేకపోతే రాజకీయ నాయకులు దేశాన్ని మరీ, ఈ దేశ ప్రజల్ని మరీ అంత చులకనగా చూసి వాళ్ళని అనేక రకాలుగా ముప్పు తిప్పులు పెట్టి అనేక రకాల సమస్యలని చివరికి తిండికి, బట్టకి, గూడుకి, ఉద్యోగానికి, వైద్యానికి, ఇట్లాంటి అన్ని చోట్ల చదువుకి ఇవన్నీ కూడా నిర్బంధం చేసి పడేసి ఎక్కడికక్కడ ప్రజలు బతకలేని పరిస్థితికి తీసుకొచ్చారనుకోండి, ధరలు పెరిగిపోయి అప్పుడు ఎంత పెద్ద దేశంలోనైనా తిరుగుబాటు తప్పనిసరి అవుతుంది. అయితే ఇప్పటికిప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. సోషల్ మీడియాలో ఇలాంటి ప్రచారం జరుగుతూ ఉంటే దీని మీద ఒక వీడియో చేస్తే బాగుంటుందని చెప్పేసి దీని మీద ఇంత వివరణ ఇవ్వడం జరిగింది. Thank you so much. మీరు త్రీ టీవీని చూస్తూ ఉండండి. ఈ వీడియోలు నచ్చినట్లయితే మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.